హాయ్ అండి, నమస్తే. నేను మీ మన్మల. Welcome back to మా ఇంటి telugu vlogs. ఈరోజు వచ్చేసి ఇంట్లోనే చక్కగా డ్రై ఫ్రూట్స్తో ఒక లడ్డు చేసేసుకుందామండి. ఇదైతే చాలా బలం కూడా, షుగర్ కానీ బెల్లం కానీ ఇలాంటివి ఏమీ కూడా యాడ్ చేయకుండా చాలా బాగుంటుంది తినడానికి కూడా, పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి ఇది. అందుకే ఇప్పుడైతే మనం మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి పాత్ర పెట్టుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేశాను. ఇప్పుడైతే జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. నేనైతే ప్రతిదీ కూడా ఒక కప్పు కానీ బౌల్ కానీ ఏదైనా ఒకటి పెట్టుకొని దాంతో తీసుకోండి. ప్రతిదీ కూడా మీరు ఒక గ్లాస్ అయినా పర్లేదు, కానీ ప్రతిదీ కూడా అదే మెజర్మెంట్లో తీసుకోండి. మీకు ఎప్పుడు లడ్డూలు చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు జీడిపప్పు అయితే లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూడండి, కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం జీడిపప్పు. తర్వాత అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పలుకులు వేస్తున్నాను. బాదం పలుకులు కూడా లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. పచ్చి వాసన పోతే చాలండి, మరీ ఎక్కువ వేయించవసరం లేదు. ఎందుకంటే తర్వాత మనం తినేటప్పుడు మన లడ్డు టేస్ట్ మారిపోతూ ఉంటుంది. అందుకని ఏదైనా సరే లైట్గా వేయించుకోండి. ఇప్పుడైతే వాల్నట్స్ అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను లైట్గా వేయించేస్తున్నాను వాల్నట్స్ కూడా. తర్వాత నేనైతే కిస్మిస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. కిస్మిస్ అవి కూడా వేసి లైట్గా వేయించుకోండి. ఎక్కువైతే వేయించొద్దు, పొంగే వరకు అట్లా వేయించకండి. లైట్గా కొంచెం వేడెక్కితే చాలు కిస్మిస్ కూడా. ఇప్పుడైతే నేను గుమ్మడి గింజలు యాడ్ చేశానండి ఒక కప్పు. ఇవి కూడా లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి, చాలా బాగుంటాయి గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు. ఇంకా మీకు కావాలంటే అంజీరా, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా మీకు ఇష్టమైతే ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవచ్చండి. మీరు తినగలుగుతారని అనుకుంటే. మా పిల్లలు అంజీరు తినరు, అందుకే నేను యాడ్ చేయలేదు లడ్డూలో. మీరైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను పుచ్చగింజలు యాడ్ చేశాను. అవి రెండు కలిపి మంచిగా వేగిన తర్వాత తెల్ల నువ్వులండి, సేమ్ అదే కప్పుతో. ఇవైతే పొట్టు ఉన్నవి తెల్ల నువ్వులు, పొట్టు లేనివి కాదు. పొట్టు ఉన్నవి యాడ్ చేసుకుంటే చాలా మంచిది, బలం కూడా. ఆ తర్వాత నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఖర్జూరం డేట్స్ మొత్తం లోపల సీడ్ తీసేసి చక్కగా వేయించుకోండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి ఇది కూడా. ఆ తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి దీన్ని.
చూడండి, ఇదిగోండి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం మొత్తం ఇందాక వేయించుకున్న వాటి మిశ్రమంలో వేసేస్తూ చక్కగా లైట్గా నెయ్యి యాడ్ చేసుకుంటూ చక్కగా లడ్డూలాగా చుట్టుకోవాలి అన్నీ కూడా. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు. చూడండి లడ్డూలు ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు చిన్నపిల్లలు ప్రతిదీ అన్ని పప్పులు కలిపి మనం ఇవ్వలేం కదా, కాబట్టి ఇలాంటి ఒక డ్రై ఫ్రూట్ లడ్డు చేసి వాళ్ళకి పెడితే లంచ్ బాక్స్లో చాలా మంచిదండి, చాలా హెల్దీ, మనకు కూడా చాలా మంచిది. జుట్టు ఊడడం అలాంటివి కూడా తగ్గుతాయి. ప్రతి ఒక్కరు కూడా తినటం అలవాటు చేసుకోండి దీన్ని డైలీ రొటీన్లో. అలాగే మీ చూడండి లడ్డూలు ఎంత బాగున్నాయో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.